నమస్తే, welcome to TV4 Telugu. తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం 317 జీవోను అమలు పరిచి ప్రభుత్వ ఉద్యోగాలకు ఉపాధ్యాయులకు ఇష్టం వచ్చినట్టు ఇక్కడికే అంటే అక్కడికే బదిలీలు చేసి ప్రభుత్వ ఉద్యోగాలకు మానసికంగా ఇబ్బందులకు గురి చేసిన 317 జీవోను వెంటనే రద్దుపరిచి ఎక్కడికి బదిలైనారో ప్రభుత్వ ఉద్యోగాలు ఉపాధ్యాయులకు తిరిగి వారు కోరుకున్న ప్రాంతాలకు బదిలీలు చేసి వారికి న్యాయం చేకూర్చాలని తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉపాధ్యాయ పెన్షనర్ల కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కు తెలపడం జరిగింది. ఇక ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంతకుమారులకు లేఖ రాశారు. మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగులకు ఉపాధ్యాయులకు దృష్టిలో పెట్టుకుని 317 జీవో జారీ చేయడం జరిగింది. ఆ యొక్క ఉద్యోగులు హాజరవుతారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తున్న సంక్షేమ పథకాలను కూడా ఆయా గ్రామాల్లో ప్రజల వద్దకు చేర్చడానికి ఈ యొక్క ఉద్యోగులు చాలా మంచిగా అందుబాటులో ఉంటూ పనిచేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికి 24 గంటలు పనిచేయడానికి సమయం కేటాయించుకొని ఉంటారని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్.